ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈరోజు సండే, అందరు కలిసి బయలుదేరండి. ఒకరు అలాగే వెళ్తారు, ఒకరు ఇలాగ వెళ్తారు, ఇంకొక ఆమె అలాగే వెళ్తుంది. ఒక్కరుగా ఇద్దరుగా మీరు రాకండి. కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఎలా రావాలంటే భయము కలిగి, రెండవదిగా సంతోషం కలిగి, ప్రభువా నాకు ఇంతవరకు నీ కృప చూపావు, ఇంకా నన్ను బ్రతికించినందుకే స్తోత్రం అని చెప్తూ ఇంటి దగ్గర నుంచి స్తోత్రం చెప్తానే. కొంతమంది లోక సంబంధమైన కార్యాలకైతే ఆనందంగా సంతోషంగా వెళ్తారు. కొంతమంది లోక సంబంధమైన మరి పిక్చర్స్ అని, ఆ మూవీస్ కానీ ముందు లైన్లో కూర్చుంటారు. కానీ చర్చిలో మాత్రం లాస్ట్లో కూర్చొని ఇక నిద్రపోతూ కష్టంగా మరి బాధగా దిగులుగా కూర్చొని ఎప్పుడైపోతుందా. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. కీర్తన 104వ అధ్యాయం 34వ వచనం, ఆయన గూర్చిన నా ధ్యానం ఆయనకు ఇంపుగా ఉండును గాక, నేను యెహోవా యందు సంతోషించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలాగండి సంతోషించాలన్నా బాధపడాలి? లోక సంబంధమైన కార్యాలకైతే ఇక అప్పటికప్పుడే రెడీ, చాలా ఫాస్ట్గా వెళ్తాం కదా. దేవుని సన్నిధికైతే మనం అందరికీ భయపడతాం కదా. పిల్లలైతే టీచర్కి, మరి ఉద్యోగాలు చేసే బాస్కి, మరి లోకంలో ప్రతి వ్యక్తికి నువ్వు భయపడతావు. కానీ మరి దేవునికి ఎందుకు భయపడట్లేదు? దేవుడు అంటే దేవుడేమంటాడు? బాస్ అయితే అరుస్తాడు, ఉద్యోగులను తీసేస్తాడు. మరి పిల్లలకైతే టీచర్ అయితే గడగడ వణికిపోతారు. పిల్లలు స్కూల్కి టైంకి వెళ్తారు, కానీ జాబ్ చేసే టైంకి వెళ్తారు. దేవుని సన్నిధికి మాత్రం ఆరాధన అయిపోయి ఉంటుంది. వాక్యం మధ్యలోకి వెళ్ళి అలా కూర్చొని అలా వెళ్ళిపోతావు. దేవుడు అంటే నీకు లెక్క లేకుండా జీవిస్తున్నావా? జాగ్రత్త. వాళ్ళైతే ఉద్యోగం నుంచి మాత్రమే తీసేస్తారు, కానీ ఈయన నీలోంచి ప్రాణాన్ని తీసేయచ్చు. ప్రాణాపాయం నీ మీదకి రానియవచ్చు. అపాయం మీద అపాయం నిన్ను చుట్టుకునేలా చేయొచ్చు. ఆయన ఏమైనా నీ జీవితంలో అపాయాల మీద అపాయాలు తెచ్చి నువ్వు ముంచెత్తచ్చు. మరి ఆయనకు భయపడవా నువ్వు? మరి ఆయన దగ్గర నీ ఆటలు, ఆయన దగ్గర నీ తమాషాలు, ఆయన ఒక్కసారి కన్నెర చేస్తే నీ జీవితం ఏమైపోతుందో నీకే తెలియదు, నీ బ్రతుకు ఏమైపోతుందో నీకే తెలియదు, నీ కుటుంబం ఎలా చిన్నాభిన్నమైపోతుందో నీకే తెలియదు. మరి రోడ్లమ్మడి మరి బైకుల్లో వెళ్ళావు, కారులో వెళ్తున్నావు, మరి ఏ దాంట్లో ప్రయాణిస్తున్నావు, నువ్వు క్షేమంగా ఇంటికి రావాలంటే ఆయనే నీకు దయ చూపించాలి, ఆయనే నీకు కృప అనుగ్రహించాలి. ఆయన కృప అనుగ్రహిస్తే నువ్వు సజీవుడిగా ఇంటికి వస్తావు. అటువంటి దేవుణ్ణి మరి ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావు ఒకసారి అర్థం చేసుకో. ప్రతి సండే ఉదయమున మొట్టమొదటి లైన్లో నువ్వు కూర్చునే విధంగా నువ్వు సిద్ధపాటై రావాలి. అటువంటి ఆనందంతో రావాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రావాలి. ఎందుకంటే ఇంకా నిన్ను బ్రతికించాడు, ఇంకా నిన్ను పోషిస్తూ ఉన్నాడు, ఇంకా నీ పిల్లల్ని కాపాడుతూ ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, జాగ్రత్త. ఈరోజు నాకు ఆరాధించే అవసరం లేదులే, నాకు అన్నీ ఉన్నాయి కదా, డబ్బు ఉంది, కారు ఉంది, బైక్ ఉంది, బంగ్లా ఉంది అనుకుంటున్నావు. ఒక్కసారి ఆయన ఊపిరి విడిస్తే అవన్నీ కొట్టుకుపోతాయి.
ఇచ్చిన దేవుణ్ణి ఇంకా నువ్వు స్తుతించాలి, ఇంకా ఆయన సన్నిధిలో ఎక్కువ కనిపించాలి. అప్పుడు నీ జీవితంలో మధురమైన ఆనందాన్ని, మహదానందాన్ని నీకెప్పుడు ఆయన నీ పిల్లలకు నీకు అనుగ్రహిస్తూనే ఉంటాడు. అటువంటి ఆనందాన్ని ఎప్పుడూ కోల్పోకు, దూరం చేసుకో. ఆయన సన్నిధికి సంతోషంగా రండి, సంతోషంగా ఆయన స్తుతించండి, ఆయన్ను నీ ద్వారా సంతోషపరచండి. అప్పుడు ప్రభు నీ యందు బహుగా ఆనందిస్తాడు, ఇంకా దీవిస్తాడు. అటువంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి వచ్చుటకు ఇష్టపడాలి. కష్టంగా వస్తున్నారేమో, అయిష్టంగా వస్తున్నారేమో, అలా కాకుండా సంతోషంగా స్తుతి గీతాలు పాడుతూ నీ సన్నిధికి వచ్చే కుటుంబంగా ప్రతి బిడ్డలను సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.